మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Road మీద ప్రమాదం జరిగితే కాపాడే చేతుల కంటే వీడియో తీసే ఫోన్లే ఎక్కువైపోయాయి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. కళ్ళ ముందు మనిషిని నరుకుతుంటే మనకెందుకులే అని చెప్పి తప్పుకుపోయే పిరికి సమాజంలో మనం బతుకుతా ఉన్నాం. మనిషి ఉన్నాడు, కానీ మనిషిలోని మంచితనం ఎప్పుడో కాటికెళ్ళిపోయింది. ఇక్కడ మన మధ్య మాత్రం మనుషులు లేరు, కేవలం నడుస్తున్న శవాలు మాత్రమే ఉన్నాయి అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఘటన గురించి చెప్తాను, ఒక వార్త మీకు చూపించే ప్రయత్నం చేస్తా. బెంగళూరులో నడ్డి రోడ్డుపై మానవత్వం మంటగలిసిపోయిందండి. చావు బతుకుల మధ్య ఉన్న భర్త కోసం ఒక భార్య చేసినటువంటి ఆర్తనాదం ఆ రాత్రి రోడ్లకు వినిపించిందేమో కానీ అటుగా వెళ్ళిన మనుషులకు మాత్రం కనీసం అంటే కనీసం వినిపించలేదండి. బెంగళూరులో బాలాజీనగర్ వెంకటరమణన్, వయసు 34 సంవత్సరాలు, గ్యారేజ్ మెకానిక్. ఇంట్లో భార్య రూప, ఇద్దరు చిన్నపిల్లలు, వృద్ధాప్యంలో ఉన్న తల్లి. ఆ తల్లికి వెంకటరమణన్ ఒక్కడే దిక్కు. అంతకుముందే 5 బిడ్డలు చనిపోతే మిగిలిన ఆఖరి పేగు బంధం అతడు. ఏం జరిగిందంటే మంగళవారం ఉదయం తెల్లవారుజామున 3:30, అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయం అది. వెంకటరమణకు గుండెల్లో నొప్పి మొదలైంది. గతంలో ఒకసారి గుండెపోటు రావడంతో భార్య భయపడిపోయింది. వెంటనే భర్తను బైక్ మీద ఎక్కించుకుని ఆసుపత్రికి బయలుదేరింది. ముందు ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే డాక్టర్ లేరు అన్నారంట. మరో ఆసుపత్రికి వెళ్ళారు. ఎందుకంటే అర్ధరాత్రి సమయం కాబట్టి, అసలు యాక్చువల్గా అంత అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సరే హాస్పిటల్ ఉంటే ఎమర్జెన్సీ చూసే డాక్టర్స్ తప్పనిసరిగా ఉండాలి. మరి అక్కడ డాక్టర్లు ఎందుకు లేరో అర్థం కాదు. ఇంకో ఆసుపత్రికి వెళ్ళింది. హుటాహుటిన ఈసీజీ తీశారు, స్వల్పంగా గుండెపోటు కనిపిస్తోంది, వెంటనే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని చెప్పారు. కనీసం అంబులెన్స్ కూడా వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయాల. ఆ వైద్యుల నిర్లక్ష్యం ఆ కుటుంబం పాలిట శాపమైంది. గత్యంతరం లేక మళ్ళీ అదే బైక్ మీద జయదేవ్ ఆసుపత్రికి బయలుదేరినటువంటి పరిస్థితి ఉంది. కానీ విధి ఎంత చిన్న చూపు చూసిందో చూడండి. మార్గ మధ్యలో ప్రమాదం జరిగింది. భార్యాభర్తలు ఇద్దరు రోడ్డు మీద పడిపోయారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఆ దృశ్యం కూడా మీరు చూడొచ్చు, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వస్తుంటే వెహికల్ మీద నుంచి ఒక్కసారిగా రోడ్డు మీద కింద పడిపోయారు. కింద పడిపోయినటువంటి భర్తను కాపాడుకోవటానికి రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కరిని కూడా బండాపే ప్రయత్నం చేసింది. అటువైపు కార్లు వెళ్తున్నాయి, టూ వీలర్స్ వెళ్తున్నాయి, వాహనాలు వెళ్తూ ఉన్నాయి. కానీ ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. అసలు ఈ సమాజంలో మానవత్వం అనేది ఉందా అనిపిస్తోంది. కనీసం ఒక్కడంటే ఒక్కడన్నా ఆగి, ఒక్కడైనా ఆగి ఏమైందమ్మా అసలు ఏమైందని చెప్పి కనుక్కునే ప్రయత్నం అన్నా చేసి, లేదంటే అంబులెన్స్లకు ఫోన్ చేసి, లేదంటే వాళ్ళ కారులోనే సమీపంలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్తే ఒక మానవత్వం ప్రదర్శించి ఉంటే అతను బతికి ఉండేవాడు కదా.
నాకెందుకులే, రోడ్డు మీద ఎవడు పడిపోతే నాకెందుకులే. కనీసం ఒక మహిళ నోరు తెరిచి అడుగుతోంది, బండిలో ఆపుతోంది, కారును ఆపుతోంది, బైక్ మీద వెళ్ళే వాళ్ళని ఆపుతుంది, నా భర్త పడిపోయాడు, గుండెపోటు వచ్చింది, రక్షించండి అని చెప్పి వేడుకుంటుంది. కానీ ఒక్కడు, కనీసం ఒక్కడు కూడా వాళ్ళ వాహనాన్ని ఆపి, పక్కకు ఆపి ఏం జరిగిందో కూడా అడగలేదు. వాళ్ళు ఏ విధంగా వెళ్ళిపోతున్నారు ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. పడిపోయిన తర్వాత ఆ భార్య ఎంత రోధించిందో చూడండి. కనీసం ఒక్కళ్ళన్నా స్పందిస్తారేమో, ఒక్కళ్ళన్నా ఆగుతారేమో, నేను వేగంగా నా భర్తను ఆసుపత్రికి తీసుకెళ్తే బతికించుకుందామని చెప్పి ఉన్నటువంటి ఆ భార్య ఆవేదన మనకి స్క్రీన్లో కనిపిస్తోంది. ఎంత నరకం చూస్తుంటుంది చూడండి. కింద పడిపోయినటువంటి ఆ భర్తను బతికించుకుందామని ఏ విధంగా ప్రయత్నం చేసింది చూడండి. కింద పడిపోయిన భర్తను లేపలేక ఆ భార్య పడ్డ వేదన నిజంగా మాటలు చెప్పలేను. అటుగా కార్లు, టెంపోలు అన్నీ వెళ్తున్నాయి, బైకులు వెళ్తూ ఉన్నాయి. స్క్రీన్ మీద మీరు కూడా చూస్తూ ఉన్నారు. నడి రోడ్డుపై నిలబడి చేతులు జోడించి మొక్కుతుందండి, నా భర్త ప్రాణాలు కాపాడండి. ఒకటి కాదు, రెండు కాదు, 15 నిమిషాలు, పావు గంట సేపు వేడుకుంది. సీసీటీవీ సాక్షిగా కనీసం 2 కార్లు, ఒక టెంపో కూడా ఆమెను చూసి, ఆమె బాధను చూశారు, విన్నారు, కానీ ఆపకుండా వెళ్ళిపోయారు. మనకెందుకు ఈ హెడేక్, మనకెందుకు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి మనస్తత్వం అండి. కనీసం ఆపి వాళ్ళు అసలు దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వాళ్ళ కారులను తీసుకెళ్తే ఏమవుతుంది? ఒక ప్రాణం బతికిస్తే ఆ పుణ్యం వాళ్ళకే దక్కుతుంది కదా. అంటే ఎంత స్వార్థంగా మనుషులు తయారైపోయారు చూసారా. కనీసం మానవత్వం లేకుండా వాళ్ళని క్వశ్చన్ చేయాలి మనం. రేపొద్దున నువ్వు కూడా ఏదో రకంగా ప్రమాదం బారిన పడి రోడ్డు పక్కన పడిపోయి గిలగిలా కొట్టుకుంటుంటే అప్పుడు సాయం కోసం ఎదురు చూస్తావు కదా, నన్ను ఎవరైనా కాపాడండి అని చెప్పి అనుకుంటావు కదా. అప్పుడు దారిన పోయేవాళ్ళు కూడా నిన్ను అట్లాగే గాలికి వదిలేస్తే వాడు ఎటుపోతే నాకేంట్లే, వాడు చస్తే నాకేంటి, బతికితే నాకేంటి అని చెప్పి అనుకుంటే నీ ప్రాణం కూడా అట్లాగే అయిపోతుంది కదా. కనీసం ఈ జ్ఞానం కూడా లేకపోతే ఎలా వాహనదారులకి చాలా బాధ కలుగుతుంది. సమాజంలో ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. సరే, ఏదన్నా ఒక మర్డర్ జరుగుతుంది అనుకుందాం, ఒక కత్తి తీసుకుని ఎవడన్నా పొడుస్తున్నాడు అనుకుందాం, అయ్యో ఆ కత్తిపోట్లు నాకేమన్నా తగులుతాయేమో, నేను కాపాడడానికి వెళ్తే నన్ను పొడి చేస్తాడేమో అని చెప్పి భయపడుతున్నాడంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఇక్కడ గుండె పడుతూ రోడ్డు పక్కన గిలగిలా కొట్టుకుంటా ఉన్నాడు పాపం ఆ మహిళ, ఆ తల్లి ఎంత రోధిస్తూ ఉంది సాయం చేయండి అని చెప్పి. ఇక్కడ ఇది కూడా చేయలేకపోతుంటే ఎలా అర్థం చేసుకోవాలి? పావు గంట సేపు కన్నీళ్లు పెట్టుకుంటూ రోధించిందండి. నడి రోడ్డు మీద నరకం చూసింది ఆ తల్లి. చివరికి ఒక క్యాబ్ డ్రైవర్ రూపంలో దేవుడు వచ్చాడు, ఆసుపత్రికి తీసుకెళ్ళాడు.
అప్పటికే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. నేను అదే అంటున్నాను, ముందే ఎవడో ఒకడు స్పందించి తీసుకెళ్తే బతికేవాడు కదా. చాలా లేటుగా పావుగంట తర్వాత వచ్చినటువంటి ఒక వెహికల్, పాపం అతనిలో అయినా కొద్దిగా మానవత్వం ఉంది, ఆపితే వెంటనే తీసుకెళ్తే అప్పటికే ప్రాణాలు వదిలేశాడని చెప్పి చెప్పారు. అప్పటికే చనిపోయాడని చెప్పి వైద్యులు నిర్ధారించారు. డాక్టర్లు అతను చనిపోయాడని చెప్పగానే ఆ భార్య గుండె పగిలిపోయింది. తండ్రి కోసం ఎదురు చూస్తున్న ఆ 5 ఏళ్ల కొడుకు, ఏడాదిన్నర పాప తండ్రి లేని వాళ్ళు అయిపోయారు. అంతకుముందే 5 బిడ్డల్ని పోగొట్టుకున్నటువంటి ఆ ముసలి తల్లి ఇప్పుడు ఆఖరి కొడుకును కూడా కోల్పోయి ఒంటరైపోయిందండి. చాలా బాధ కలుగుతుంది, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ స్వార్థపూరిత సమాజానికి ఆ కుటుంబం ఒక పాఠం నేర్పిందండి. తమకు సాయం చేయని లోకంపై పగ పెంచుకోలా. వెంకటరమణన్ కళ్ళను దానం చేసి చనిపోయాక కూడా మరో ఇద్దరికి చూపునిచ్చారు. ఎంత గొప్ప విషయం చూడండి. ఈ సమాజం నాకు అసలు ఏమిచ్చింది అనుకోకుండా, ఈ సమాజం నన్ను మోసం చేసింది అనుకోకుండా, ఈ సమాజం నాకు కనీసం సాయం చేయలేదు అనుకోకుండా చనిపోయినటువంటి ఆ వ్యక్తి రెండు కళ్ళను కూడా దానం చేసి తమ ఉదార దాతృత్వాన్ని, సాయాన్ని చాటుకున్నారు. సాయం అడిగితే ముఖం తిప్పుకున్న సమాజం ఎక్కడా? పుట్టెడు దుఃఖంలో కూడా కన్నీళ్లను దిగమింగుకొని 10 మందికి వెలుగునిచ్చినటువంటి ఈ కుటుంబం గొప్పతనం ఎక్కడ? ఒక్కసారి ఆలోచించండి. SumanTV కూడా ఒక విజ్ఞప్తి చేస్తోంది. ఏదైనా ప్రమాదం జరిగితే, ఎవరైనా ఆపదలో ఉంటే దయచేసి కొంచెమైనా మనం మానవత్వాన్ని ప్రదర్శిద్దాం. ఆ స్థానంలో మనం ఉంటే మన పరిస్థితి ఏంటని చెప్పి ఒక్కసారి మనకు మనం ఆలోచన చేసుకుని 10 మందికి సాయం చేద్దాం. Thank you.